Praise the lord. యేసుక్రీస్తు వారి శుభకరమైన నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు తన వాక్యము ద్వారా మనల్ని బ్రతికిస్తూ, బాధలలో నెమ్మదిని కలిగిస్తూ, ఎంతగానో అనుదిన వాగ్దానాలతో మనల్ని బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. ఆయన నేడు మనల్ని సజీవులుగా మరి ఒక ఆరాధనా దినంలో ప్రవేశపెట్టింది ఆయన్ను స్తుతించేవారిగా, ఆయన్ని బట్టి ఆనందించేవారిగా, ఆయన సన్నిధానమందు చేరి స్తుతించేవారిగా ఉండాలనే నేడు కీర్తన ద్వారా ప్రభుని స్తుతిద్దామా? మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనెత్తి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామము ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. వర్ణింపగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులన్ ఊహించలేని మేలులతో నింపిన మా యేసయ్యా నీకు నా వందనం. హల్లెలూయా. చాలా కాలంగా మన అనుదిన వాగ్దానానికి బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇదే కదా. ఈ రోజుకు దేవుడు ఈ పాటను బట్టి దేవుని స్తుతించే అవకాశాన్ని కలిగించాడు. అవును, మన బ్రతుకుల్లో ఊహించలేని మేలులు దేవుడు ఎన్నో చేసి ఉన్నాడు. ఆయన కార్యములను, ఆయన చేసిన మేలులను, మన పట్ల ఆయన చూపిన కృపను వర్ణించలేము. మేలుతో మన హృదయాలను తృప్తిపరిచాడు. మన రక్షణ పాత్రను, మనకిచ్చిన రక్షణను బట్టి, తన కుమారుని ద్వారా మనకు అనుగ్రహించిన స్వాస్థ్యమును బట్టి సన్నిధానమందు చేరి ఆయన నామమును స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనం ఉండాలని ఈ పాట చెప్తున్న సత్యం. నేటి వాగ్దానం యెషయా గ్రంథం 29వ అధ్యాయం 23వ వచనం. అతని సంతానపు వారు తమ మధ్య నేను చేయు కార్యమును చూచినప్పుడు నా నామమును పరిశుద్ధపరచుదురు. యాకోబు పరిశుద్ధ దేవుని పరిశుద్ధపరచుదురు, ఇశ్రాయేలు దేవునికి భయపడుదురు.
అతని సంతానం వారు వారి మధ్య చేసే కార్యమును చూసినప్పుడు నన్ను పరిశుద్ధపరుస్తారు అనే మాట మనం చదివాం. ఈ మాటలో ఎంతో అర్థం ఉంది. ఎవరు ఈ సంతానం వారు, ఎవరి దేశం వారు అని ఆలోచన చేస్తే పై వచనంలో అబ్రహాము, యాకోబు పేర్లు రాయబడ్డాయి. వారిద్దరూ మూల పితరులై ఉన్నారు. దేవుడు వారితో వాగ్దానం చేశాడు, తన జనాంగాన్ని ఇస్తాని, తన నామమును గొప్ప చేస్తానని. దేవుడిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని 100 ఏళ్ల ప్రాయంలో అబ్రహాముకు ఇస్సాకును కుమారునిగా దేవుడిచ్చాడు. ఇస్సాకు కుమారుడు యాకోబు. అతని ద్వారా అతని సంతానము ఇశ్రాయేలు జనాంగము ఆశీర్వదించబడిన జనాంగంగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంది. అతని సంతానం వారు నేను వారి మధ్య చేయు కార్యాలు చూస్తారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. మన దేవుడు కార్యం చేసే దేవుడు, పని చేసే దేవుడు, ఎక్కడో దూరంగా నిలబడి చూసేవాడు కాదు, నాకెందుకులే అని విడిచిపెట్టేవాడు కాడు. కొన్నిసార్లు ఎదురయ్యే కష్ట నష్టాలను బట్టి ఏమైపోయాడు దేవుడు అనే ఆలోచన మనలో కలుగుతుంది. దేవుడు నాకు దూరం అయిపోయాడు అనే భ్రమలోనికి మనం వచ్చేస్తాం. ఏ కార్యం నా పట్ల చేయడం లేదు, నా విషయంలో ఎందుకో దేవుడు మౌనంగా ఉండిపోయాడండి అని చాలామంది బాధపడుతున్న సందర్భాలు చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు నీ ప్రార్థనకు ఆలస్యం అవుతుందని, దేవుడు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడనే భావనలోని ఉన్నారా? దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవడం లేదు అని బాధపడుతున్నారా? దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు మీ మధ్య ఒక కార్యం చేసినప్పుడు మీరు ఆయనను మహిమపరిచేవారిగా ఉంటారు. మీ నిరీక్షణను వదులుకోవద్దు, మీ ఓర్పును కోల్పోవద్దు. దేవుడు మీకు ఆశ్రయమై ఉన్నాడు, దేవుడు మీకు కోట అయి ఉన్నాడు. ఆయన మీ మధ్య కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజల మధ్య ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు. అరణ్యంలో లక్షల మంది ప్రజల ప్రయాణంలో వారి ప్రతి అవసరతను తీర్చి సమృద్ధికరమైన కానానులో ప్రవేశించే వరకు వారి మధ్య దేవుడు నివాసమై ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు దేవుని అద్భుతాన్ని, దేవుని కార్యాన్ని చూడాలని ఇష్టపడుతున్నారా? అయితే దేవుని ప్రజలమై మనం ఉండాలి. ఆయన మన మధ్య వచ్చి కార్యం చేయాలని ఆశిస్తుంటే మనము ఎక్కడెక్కడో ఉండకూడదు, దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధానానికి వెళ్ళి ఆయన్ని స్తుతించేవారిగా, మనసారా ఆయన్ని ఆరాధించేవారిగా. ఆరాధనా దినము దేవుని దినము. ఆయన దినాన్ని ఆయనకు ఇచ్చినప్పుడే మనము మరిన్ని మేలులను మన జీవితంలో చూడగలం.
ఆలస్యమైందని దేవుణ్ణి విడిచిపెడితే ఏ మేలు పొందుకోలేము. మరింత గట్టిగా దేవుణ్ణి పట్టుకున్నప్పుడు ఆయన చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. మన మధ్య దేవుడు కార్యాలు జరిగించడం ద్వారా ఆయన నామానికి మహిమపరుచుకుంటాడు. ఆయన నామం పరిశుద్ధపరచబడుతుంది. మనము దేవుని మీద ఆధారపడినప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి. ప్రియ సహోదరులారా, ఈ దినమంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. మీ మధ్య దేవుడు కార్యాలు జరిగించాలని ప్రార్థన చేయండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తూ వారి మధ్య నీ అద్భుతం జరగాలని, వారి మధ్య మీ కార్యం జరగాలని ఆశిస్తున్నారో వారి పట్ల నీ కృపను దయచేసి ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో ఆ పనిని జరిగించండి. ఈరోజు ఆరాధనా దినము మీ దినమని గుర్తెరిగి మీ సమయంకు మీకిచ్చి సకాలంలో ఆరాధనకు వెళ్ళి 1000 దినాల ఆశీర్వాదమును, ఆరాధనా దిన ఆశీర్వాదములు పొందుకునే అవకాశాన్ని మా ప్రియులందరికీ దయచేయండి. ఏకీవిస్తున్న వారి పట్ల ఈ వాగ్దానాన్ని ఫలింపచేయండి. ఆరాధనా దిన ఆశీర్వాదాలు కుమరించండి. యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you all.